Hello friends, welcome back to our channel. Ballarpur అడవిలో 57 ఏళ్ల వెదురు కాంట్రాక్ట్ కార్మికుడిని చంపి అటవీ అధికారులు పదే పదే ప్రయత్నించినప్పటికీ మృతదేహాన్ని వదిలిపెట్టకపోవడంతో పూర్తిగా ఎదిగిన మగపులి పట్టుబడింది. ఈ సంఘటన మంగళవారం ఉదయం 10 గంటల ప్రాంతంలో బల్లార్పూర్ రేంజ్లోని రిజర్వ్డ్ ఫారెస్ట్ కంపార్ట్మెంట్ నెంబర్ 493లో జరిగింది. బాధితుడు మధ్యప్రదేశ్లోని మానిక్పూర్ మాల్ నివాసి లాల్ సింగ్ బరేలాల్ మడాబీ చంద్రపూర్కు చెందిన కాంట్రాక్టర్ నాగిన్ పుగాలియాకు కేటాయించిన యూనిట్ K05లో వెదురు వెలికితీత పనిలో నిమగ్నమై ఉన్నాడు. పులి మడాబీపై దాడి చేసి అక్కడికక్కడే చంపిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. సమాచారం అందుకున్న Ballarpur range forest officer Naresh Bhovre బృందాలతో కలిసి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. బాధితుడి శరీరంపై పులి కూర్చుని ఉండటం, వెనక్కి తగ్గే సూచనలు కనిపించడం లేదని అధికారులు గుర్తించారు. పులిని తరిమికొట్టడానికి చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి మరియు అది అటవీ సిబ్బంది వైపు ముందుకు సాగింది. ఆవశ్యకతను గుర్తించి బల్లార్పూర్కు చెందిన క్విక్ రెస్పాన్స్ టీంని సహాయ చర్యల కోసం పిలిపించారు. తడోబా అంధారి టైగర్ రిజర్వ్లోని వెటర్నరీ అధికారి డాక్టర్ కుందన్ పోర్చల్వార్ మార్గదర్శకత్వంలో షూటర్ అవినాష్ ఫుల్ జైలే సాయంత్రం 4 గంటల ప్రాంతంలో పులిని శాంతింపజేశారు. గుర్తించబడిన ఈ జంతువును పశు వైద్య బృందం పరీక్షించి తదుపరి పరిశీలన కోసం చంద్రపూర్లోని వన్యప్రాణుల చికిత్స కేంద్రానికి తరలించారు. ఇంతలో బాధితుడి మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని అవసరమైన విచారణ లాంఛనప్రాయంగా పూర్తి చేసిన తర్వాత పోస్ట్ మార్టం కోసం పోలీసులకు అప్పగించారు. మృతుడి కుటుంబానికి తాత్కాలిక ఆర్థిక సహాయం అందించారు. ఇటువంటి సంఘటనలను నివారించడానికి అడవిలోకి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని, అడవికి వెళ్లవద్దని మేము నివాసితులకు విజ్ఞప్తి చేస్తున్నాం అని భోవ్రే అన్నారు. ఈ సంఘటన చంద్రపూర్లోని మానవ వన్యప్రాణుల సంఘర్షణ పెరుగుతున్న సవాళ్లను నొక్కి చెబుతోంది. ఈ ప్రాంతం పులుల జనాభా పెరుగుదలకు ప్రసిద్ధి చెందింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.